Nellore నగరంలోని స్థానిక రాయజీ వీధి ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ఈ రోజు ఉదయం వెల్నెస్ హెల్త్ చెకప్ ఆధ్వర్యంలో ఉచిత క్యాంపును నిర్వహించారు. దేవస్థానంకు వచ్చే భక్తులు సుమారు యాభై మంది ఈ ఉచిత క్యాంపును సద్వినియోగం చేసుకున్నట్లు తెలిపారు. ఈ క్యాంపు వల్ల భవిష్యత్తులో వారి యొక్క జీవనశైలిలో అధిక బరువు, మజిల్ వెయిట్, స్థూలకాయం, కొలెస్ట్రాల్ తదితర వాటిపై అవగాహన కల్పించే క్రమంలో సూచనలు, సందేహాలు, తమ ఆరోగ్యం పట్ల భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేస్తూ క్యాంపుని ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు మల్లికార్జున తెలియజేయడం జరిగింది. ఈ ఉచిత క్యాంపు వల్ల ప్రజలలో అవగాహన కల్పించే క్రమంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్నెస్ క్యాంపు సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నేను ఒక వెల్నెస్ కోచ్ని. సో ఈరోజు రాయాజీ వీధిలోని ఆంజనేయ స్వామి టెంపుల్లో మేము ఒక వెల్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ ఏం మేము ఈ క్యాంప్ ద్వారా ఏం పీపుల్కి ఏం తెలియజేస్తున్నామంటే, ఈ రోజుల్లో పీపుల్కి చాలా మందికి జీవనశైలి చాలా మారిపోయింది, ఆహార అలవాట్లు చాలా మారిపోయినాయి. సో ఇక్కడ మేము చెకప్ క్యాంప్ చేసి, సో బాడీలో ఫ్యాట్ లెవెల్స్ కావచ్చు, మజిల్ పర్సంటేజ్ కావచ్చు, బిఎంఐ లెవెల్స్ కావచ్చు, వాళ్ళ ఎత్తు తగ్గ బరువు ఉన్నారు లేదా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక ఫిఫ్టీ యాభై నెంబర్ నెంబర్కి మేము ఆ, తెలియజేయడం జరిగింది. సో the- దీని ద్వారా చాలామంది ఈ క్యాంప్ ద్వారా చాలామంది ఈ న్యూట్రిషన్ సపోర్ట్ బాడీ ఎంతవరకు అవసరం అనేది పీపుల్కి అర్థం అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో మా మా క్యాంప్ మేము వచ్చి మా మీ ఇద్దరం వెల్నెస్ కోచెస్. మా మా సెంటర్ వచ్చి విజయమాల సెంటర్లో ఉన్నది. సో ఇక్కడ ఆ, మేము చాలామంది పీపుల్కి డైలీ అవేర్నెస్ ఇస్తూ ఉంటాము. డైలీ ఒక ట్వంటీ ఫిఫ్టీ నెంబర్స్ వస్తుంటారు అక్కడికి. సో అవేర్నెస్ ఇస్తూ ఉంటాము. సో ఎవరైనా రావాల్సిన వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి.
సో ఇక్కడ రిపోర్ట్లో వచ్చినటువంటి కొద్దిగా తేడాలు ఉన్నప్పుడు ఎవరిని కన్సల్ట్ అవ్వాలా? ఫర్దర్ ఇక్కడ ఆ, తీసుకున్న వాళ్ళు భక్తులు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి?
మా- మా కాంటాక్ట్ నెంబర్ మేము ఇస్తాము ఇక్కడ. సో ప్రతి ఒక్కరికి మా విజిటింగ్ కార్డ్ ఇస్తాము ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ. సో వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మేము అక్కడ క్లారిటీ ఇస్తాం.
సో ఈ రోజు మీరు ఏర్పాటు చేసిన క్యాంపుకి ఏమన్నా ఫీ ఉంటుందా?
ఫ్రీ సర్వీస్ అది ఇక్కడికి ఇచ్చిన ఫ్రీ వెల్నెస్ క్యాంప్ అని. సో ఫ్రీ సర్వీస్ ఈరోజు చేస్తాం.
సో మీ ముఖ్య ఉద్దేశం ఏంటి?
సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పీపుల్కి చాలా మందికి న్యూట్రిషన్ గురించి అవగాహన లేదు సార్. సో పీపుల్కి ఆ జీవన అంటే ఆ ఆహార అలవాట్లు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చాలా మందికి తెలి తెలియటం లేదు. తెలుసు అంటున్నారు కానీ ఎలా చేయాలో తెలియటం లేదు. సో దాని గురించి మేము కరెక్ట్గా గైడ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ఆల్రెడీ దాంట్లో పార్ట్ అయ్యి రిజల్ట్స్ తీసుకున్న వాళ్ళం కాబట్టి. సో మేము ఆ- మేము ఎలా చేసామో వాళ్ళకి అలా చే- చే- చేయడానికి మేము సపోర్ట్ చేస్తాం.
మీ కార్యాలయం ఎక్కడ ఉంది?
సో విజయమాల గేటు, నేతాజీ పల్లి స్కూల్ దగ్గర సార్.
మీ పేరు?
Mallikarjun.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.